నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ నార్త్ రాజపాలెం నందు ఇరవై మూడు లక్షల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే పన్నెండవ డివిజన్ అభివృద్ధికి రెండు పాయింట్ యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించారు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి పన్నెండవ డివిజన్ పేద మధ్యతరగతి కుటుంబాలకు అధికంగా నివసిస్తున్న ప్రాంతం పన్నెండవ డివిజన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం టీడీపీ నాయకులు కూటమిరెడ్డి గిరిధర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం కొనిదల పవన్ కళ్యాణ్ గారు యువనేత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారుల సహకారంతో నెల్లూరు రూరల్లో కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడెక్కడ ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నారు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మనబోలు సికిందర్ రెడ్డి క్లస్టర్ ఇన్ఛార్జ్ సాబీర్ ఖాన్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి పన్నెండవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు అబ్రహాం టీడీపీ నాయకులు చింతా ప్రభాకర్ రెడ్డి అనిల్ పెంచలయ్య సురేంద్ర రాజేష్ అన్నపురెడ్డి సురేష్ తనూజ మలాకీ యేసయ్య ఆంతోని చిన్నబాబు చినబాబు జస్వంత్ స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు Terima

ూనల్ నియోజకవర్గంలోని పన్నెండు డివిజన్లో రాజుపాలెం కోతరాజుపాలెం గ్రామంలో ఇరవై మూడు లక్షల రూపాయలతో బెరల్గా ఉండే కాంపౌండ్ వాల్ కానీ షెల్టర్ కానీ ఇతర ఇతర అవసరాల గురించి ఈరోజు మనం స్థానికంగా ప్రజల చేత శంకుస్థాపన చేయించుకోవడం జరిగింది అనుకోవడం మాట్లాడే అదేవిధంగా ప్రత్యేకంగా పన్నెండో డివిజన్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు స్థానిక మంత్రివర్గ నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఇరిగేషన్ కానీ ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటలు కరెంటుకు సంబంధించి గ్రామాల్లో కానీ అదేవిధంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి పథంలో నిల్లూరు నియోజకవర్గం నడుస్తూ ఉంది ప్రత్యేకంగా పన్నెండో డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో పన్నెండో డివిజన్లో ఉన్న దాజపాలెం కానీ చింతారెడ్డిపాలెం కానీ వాయర్పాడి కానీ పెచ్చెరికూరులో కొంచెం పార్ట్ కానీ వీటన్నిటికి కలిపి కూడా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో కేటాయించడం జరిగింది ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయల్లో దాదాపు కోటి తొంభై లక్షల పనులు కూడా పూర్తయినాయి ఇంకా కూడా యాభై ఐదు లక్షల పనులు జరుగుతూ ఉన్నాయి అదే కాక ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది చాలా పెద్ద డివిజను గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా చింతారెడ్డిపాలెం రాజుపాలెం ఇవి విలీన గ్రామాలు పన్నెండో డివిజన్లో అభివృద్ధికి ఎప్పుడు కూడా నోచుకోలేదు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం ఎక్కడ ఏదో రోడ్డు వేసిన దాఖలాల్లో డ్రైన్ వేసిన దాఖలాల్లో బెర్రలుగా పరుచుకున్న దాఖలాలేవు అయితే ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధరెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత అదేవిధంగా మొన్న మూడోసారి ఎలక్షన్స్లో ఎమ్మెల్యే గారికి సిధర్రెడ్డి గారికి అటు చిత్తారెడ్డిపాలెం కానీ రాజపాలెం గ్రామం కానీ చూపించిన ఆదరణ అనుమానం మర్చిపోలేము దాన్ని కూడా మనం అందరం కూడా మర్చిపోకూడదు అందుకే ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాం ఇప్పటికే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించండి ఇంకా కూడా చాలా పెద్ద డివిజన్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి స్థానిక పెద్దలతో ప్రజలతో మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏమేం చేయాలో కూడా అవన్నీ కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం ఒక అభివృద్ధి జాతర జరుగుతుంది దీనికి ముఖ్య కారణం ఊటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులే ఒక పక్క అయితే ఇంకో పక్క ఎలక్షన్లలో వాడవాడలా తిరిగిన కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారు గిరిధరెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ డ్రైన్లు కానివ్వండి రోడ్లు కానివ్వండి అనేక సమస్యలు ఉన్నటువంటి దీర్ఘ సహకాలిక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని వేగవంతం చేయడం ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సేదరెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అనేక మంత్రుల దగ్గర ముఖ్యమంత్రి దగ్గర తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా ప్రాంత ప్రజలకు ఈ అభివృద్ధి కావాలని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తి కోటమిరెడ్డి రెడ్డి గారు ఏదైతే ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టినా కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతుంది నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండటమే కాకుండా కార్యకర్తలకు నాయకులకు భరోసా కల్పిస్తున్నటువంటి నాయకులు కోటమిరెడ్డి సీధరెడ్డి గారు ఇలాగే రాబో నాలుగు సంవత్సరాల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి